ఆపరేషన్ రైజింగ్ లైన్ పేరుతో ఇజ్రాయెల్ చేసినటువంటి ఇరాన్పై దాడి ఇప్పుడు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల పరిస్థితిని నెలకొల్పడమే కాకుండా పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణం నెలకొంది. ఇప్పటికే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతో దాదాపు గత పదహారు పదిహేను నెలలుగా అక్కడ అట్టుడికిపోతున్నటువంటి పరిస్థితి. అలాగే రష్యా ఉక్రెయిన్ వీటితో పాటు మొన్న భారత్ పాకిస్తాన్ మధ్య కూడా యుద్ధ వాతావరణం వచ్చింది. కాకపోతే అది నాలుగు రోజుల్లో ముగిసిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్పై ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి, ముఖ్యంగా అణుస్థావరాల్ని లక్ష్యంగా చేసుకుని వైమానిక దాడులు, అలాగే టెహ్రాన్ పక్కనే డ్రోన్ స్థావరాల్ని ఏర్పాటు చేసుకుని చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడితో ఇప్పుడు ఇరాన్ కూడా ప్రతిస్పందించి ఇజ్రాయెల్పై అలాగే టెల్ అవీవ్ పైన దాడులు చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్కి చెందినటువంటి ఐరన్ డోమ్ కూడా ఇరాన్ యొక్క మిసైల్ని ఆపలేకపోయాయి. ఆ మిసైల్ ఇజ్రాయెల్ భూభాగంలోకి పడడం, అక్కడ ఒక మహిళ చనిపోవడం, అలాగే మరి పది మందికి గాయాలవ్వడం, కొన్ని భవనాలు కూలిపోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రెండు దేశాల మధ్య యుద్ధం గనక వస్తే ఎవరి బలాలు ఎలా ఉంటాయి, ఎవరి వెనక ఏ దేశాలు ఉంటాయి? ముఖ్యంగా ఇప్పుడు ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండు దేశాలు కూడా చాలా వరకు శక్తివంతమైనటువంటి దేశాలే. ఈ రెండు దేశాల దగ్గర సరిసమానమైనటువంటి సైనికులే ఉన్నారు. కాకపోతే జనాభా పరంగా ఇరాన్ కొంచెం పెద్దది, భూభాగంలో కూడా ఇరాన్ పెద్దది. ఇజ్రాయెల్ చాలా చిన్న దేశమే అయినా చాలా పటిష్టమైనటువంటి శక్తివంతమైనటువంటి సైనిక సంపత్తినైతే కలిగి ఉన్నటువంటి దేశం ఇజ్రాయెల్. కానీ ఇరాన్ దగ్గరకు వచ్చేసరికి కొంతవరకు తుప్పు పట్టినటువంటి యుద్ధ సామాగ్రి ఉంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇస్లాం విప్లవానికి ముందు అమెరికా, సోవియట్ యూనియన్లు ఇచ్చినటువంటి యుద్ధ సామాగ్రి ఉంది ఇరాన్ దగ్గర. అలాగే రష్యా దగ్గర కొన్నటువంటి కొంత యుద్ధ సామాగ్రి కూడా ఉంది. అయితే అవన్నీ కూడా కొంతవరకు పాతబడ్డాయి. మూడు వందల యాభై యుద్ధ విమానాలు ఇరాన్ దగ్గర ఉన్నాయి, కానీ అవి కూడా పాతవే. కొత్త విమానాలు అయితే ఎక్కడా కనిపించడం లేదు. కాకపోతే డ్రోన్ల విషయంలో మాత్రం చాలా వరకు ఇరాన్ అయితే సొంతంగా ఉత్పత్తిదారుగా ఉంది కాబట్టి డ్రోన్ల విషయంలో మాత్రం ఇజ్రాయెల్కి ఎక్కడ తీసిపోని విధంగా ఇరాన్ అయితే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం గనక వస్తే ఇరాన్ పరిస్థితి ఎలా ఉంటుంది? ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం గనక వస్తే రెండూ కూడా చాలా నువ్వా నేనన్న విధంగా తలబడతాయి. ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే అధునాతనమైనటువంటి యుద్ధ సంపత్తి ఉంది. అమెరికాతో కలిసి అనేక విధాలుగా ఈ రెండు దేశాలు సంయుక్తంగా కొన్ని రాడార్ వ్యవస్థల్ని అలాగే కొన్ని యుద్ధ పరికరాల్ని తయారు చేసుకున్నాయి. దీనివల్ల ఇజ్రాయెల్ అయితే ఇప్పటికీ కూడా పటిష్టంగా ఉంది. ముఖ్యంగా ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ ప్రపంచ దేశాలనే ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ముఖ్యంగా అమెరికా సహాయంతో నిర్మించినటువంటి బహుళ రక్షణ వ్యవస్థ అంటే ఈ యొక్క ఐరన్ డోమ్. ఐరన్ డోమ్ వలన అనేక క్షిపణల్ని, అనేక డ్రోన్లను అయితే ఎదుర్కోగలుగుతుంది ఇజ్రాయెల్. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇరాన్కి చెందినటువంటి మిసైళ్ళు అయితే ఈ యొక్క ఐరన్ డోమ్ అయితే దాటుకుని రాగలిగాయి. మళ్ళీ ఇప్పుడు ఇజ్రాయెల్ అమెరికాతో కలిసి మరొక కొత్త రాడార్ వ్యవస్థను అయితే తయారు చేస్తుంది. అలాగే మొసద్ లాంటి వ్యవస్థలు కూడా ఇప్పుడు ఇజ్రాయెల్కి చాలా వరకు శక్తివంతమైన వ్యవస్థలుగా ఉన్నాయి. ఇరాన్ దాదాపు తొమ్మిది కోట్ల మంది జనాభాతో పదహారు లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగంలో విస్తరించింది. సైనిక పరంగా చూస్తే ఇక్కడ మొత్తం ఎనిమిది లక్షల మందికి పైగానే సైనికులు ఉంటారు. కాకపోతే వీళ్ళు రెండు భాగాలుగా విభజించి ఉంటారు. ఆరు లక్షల మంది సాధారణ సైనికులుగా ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా యాక్టివ్ గా ఉంటారు షిఫ్ట్ల ప్రకారం. మరో రెండు లక్షల మంది రెవల్యూషనరీ గార్డ్స్ గా ఉంటారు. వీళ్ళు వ్యూహాత్మకంగా ఉంటారు. ఆ ఆరు లక్షలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిహద్దుల సంరక్షణ, యుద్ధ రంగంలో నేరుగా దిగితే వీళ్ళేమొచ్చేసి వ్యూహాత్మకంగా వ్యవహరించి ఆ యొక్క యుద్ధాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో చెబుతూ ఉంటారనమాట. ఈ విధంగా ఇరాన్ దగ్గర రెండు భాగాలైనటువంటి సైనికులు ఉంటారు. ఇజ్రాయెల్ తొంభై ఆరు లక్షల మంది జనాభాతో కేవలం ఇరవై రెండు వేల చదరపు కిలోమీటర్ల భూభాగం మాత్రమే కలిగి ఉంది. కానీ ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి అధునాతనమైనటువంటి యుద్ధ సామాగ్రి ప్రపంచ దేశాలనే భయపెట్టేంత, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి ఇస్లామిక్ స్టేట్స్ తో ఇప్పటి వరకు ఇజ్రాయెల్ మన్నలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్కి అమెరికా, ఐరోపా లాంటి దేశాలు కూడా చాలా వరకు సహాయం చేయడం వల్ల, అలాగే వాటితో స్నేహంగా ఉండడం వల్ల కూడా ఇప్పుడు ఇజ్రాయెల్కి కలిసి వచ్చే అంశం. ఇజ్రాయెల్ దగ్గర కూడా రెండు భాగాలుగా సైనికులు ఉంటారు. లక్ష డెబ్బై వేల మంది యాక్టివ్గా ఉంటారు, నాలుగు లక్షల మంది రిజర్వ్ ఫోర్స్ ఉంటారు. ముఖ్యంగా ఇజ్రాయెల్లో ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఇరవై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరూ సైన్యంలో పనిచేయాలనే నిబంధన ఉండడం వల్ల ఎక్కువ మంది ఇక్కడ రిజర్వ్ ఫోర్స్ అయితే ఉంటారు. ప్రస్తుతానికైతే ఇక్కడ కేవలం టెక్నాలజీతో మాత్రమే ఇజ్రాయెల్ అటు హమాస్ని కావచ్చు, ఇటు ఇరాన్ని కావచ్చు ఎప్పుడూ కూడా ఎదుర్కోగలుగుతుంది. ఇక అణ్వాయుధాల విషయానికి వస్తే ఇప్పుడు ప్రధాన సమస్య ఇదే. ఇరాన్ దగ్గర ఇప్పుడు యురేనియం నిల్వలు ఉన్నాయి. ఆ యురేనియం నిల్వలు ఒకటి లేదా రెండు అణుబాంబులు తయారు చేసేంతగా ఉన్నాయని ఇప్పుడు అమెరికా, ఇజ్రాయెల్ అయితే గుర్తించాయి. కానీ అవి కూడా పూర్తయ్యే పరిస్థితి లేదు. దానికి కూడా ఇంకా కొంత సమయం పడుతుందని అక్కడ ఉన్నటువంటి నిపుణులు చెబుతున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు ఇరాన్ అణుబాంబులు తయారు చేయకుండా ఒక పెద్ద ప్రణాళికతోటే నిన్న ఇజ్రాయెల్ చేసినటువంటి ఈ దాడి లక్ష్యం. అందుకే దాదాపు ఆరుగురు అణుశాస్త్రవేత్తలు చనిపోయారు. వీరితో పాటు మరికొంతమంది కూడా చనిపోయారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్ దగ్గర ఒక్క అణుబాంబు కూడా ఉండకుండా, ఒక్క అణుబాంబు కూడా తయారవ్వకుండా అలాగే ఇజ్రాయెల్, అమెరికా అయితే ప్రణాళికలు రచిస్తున్నాయి, ఇరాన్ని కట్టడి చేస్తున్నాయి. అయితే ఇజ్రాయెల్ విషయానికి వస్తే ఒక్క అణుబాంబు కూడా ఉన్నదని ఎప్పుడూ కూడా ఇజ్రాయెల్ చెప్పలేదు. కాకపోతే ఇజ్రాయెల్ దగ్గర అణుబాంబులు ఉన్నాయి అని చాలా మంది అనుకుంటున్నారు. ఒకవేళ ఇదే గనక జరిగితే మధ్యాసియాలో అణుబాంబులు ఉన్నటువంటి ఏకైక దేశం ఇజ్రాయెలే. దీని గురించి ఇజ్రాయెల్ ఎప్పుడూ నోరు విప్పలేదు. అలాగే అమెరికా కూడా దీని గురించి ఎటువంటి ఆంక్షలు విధించలేదు. అలాగే అమెరికాకి తెలిసినా కూడా బయట ప్రపంచానికి చెప్పవు, ఎందుకంటే ఈ రెండు దేశాలు అంత స్నేహంగా ఉంటాయి. అయితే ఇప్పుడు ఇరాన్ ఏ పరిస్థితుల్లో కూడా అణ్వాయుధాలు తయారు చేయకుండా అమెరికా కట్టడి చేస్తుంది. అందుకే ఇద్దరం కలిసి దీని గురించి మాట్లాడుకుందాం రా అని ఇరాన్ని ఎన్నోసార్లు అమెరికా చర్చలకు పిలిచినా కూడా ఒక్కసారి కూడా ఇరాన్ వెళ్ళడం లేదు. ఎందుకంటే ఒకవేళ ఇరాన్ గనక అమెరికాతో చర్చల్లో కూర్చుంటే అణుబాంబులు, అణ్వాయుధాలు ఎట్టి పరిస్థితుల్లోనూ తయారు చేయడానికి లేదని ఆంక్షలు పెడుతుంది. ఒకవేళ అణ్వాయుధాలు గనక తయారు చేస్తే అవి అమెరికాతో కలిసి సంయుక్తంగా తయారు చేయాలని కండిషన్ పెడుతుంది. ఇదే గనక జరిగితే రేపు భవిష్యత్తులో ఇక మొత్తం ఇప్పుడు పాకిస్తాన్లో ఎక్కడెక్కడ అణ్వాయుధాలు ఉన్నాయో అవన్నీ కూడా అమెరికా చేతిలో ఉన్న విధంగానే ఇప్పుడు ఇరాన్ కూడా అదే విధంగా అమెరికా చేతిలోకి ఇవ్వాలి. ఒకవేళ ఒక రెండో మూడో పదో ఎన్నో బాంబులు తయారు చేస్తే వాటన్నిటి సమాచారం, వాటి కోడింగ్ మొత్తం అమెరికాకి తెలియాలి, అమెరికా చేతిలోనే ఉండాలి. దీనివల్ల ఇరాన్కి వచ్చే లాభం ఏమీ లేదు. అదే ఇప్పుడు ఇరాన్ యొక్క పెద్ద ఇబ్బంది. దానివల్ల అమెరికాతో కలిసి ఎట్టి పరిస్థితుల్లోనూ చర్చలకి దిగము అని ఇరాన్ చెప్పేసింది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు ఇజ్రాయెల్ వచ్చేసి ఇరాన్పై దాడులు చేస్తుంది. అంతేకాదు, ఇరాన్ కూడా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఇజ్రాయెల్పై దాదాపు మూడు వందలు రెండు వందల డ్రోన్లతో దాడి చేస్తే ఒకటో రెండు డ్రోన్లు తప్ప మిగతా అన్ని డ్రోన్లని గాలిలోనే కూల్చేసింది ఇజ్రాయెల్కి చెందినటువంటి ఈ యొక్క ఐరన్ డోమ్ అలాగే మస్సాద్ రాడార్ వ్యవస్థ. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రెండు దేశాల మధ్య గనక యుద్ధం వస్తే ఏ క్షణంలోనైనా సరే ఇరాన్ అనేది ఒక విధంగా బలహీనంగా ఉంది కాబట్టి, పైగా ఇజ్రాయెల్కి అన్ని దేశాలు సపోర్ట్ చేస్తాయి, ముఖ్యంగా అమెరికా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇరాన్ ఒక విధంగా బలహీనపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగని ఇరాన్ని కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇప్పుడు రష్యా, చైనా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ దేశాలకు సహకారం చేస్తాయో తెలియదు. అవి ఇప్పుడు ఇరాన్ వైపే కనుక వస్తే దానివల్ల యుద్ధం మరికొంత భీకరంగా తయారయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ తటస్థంగానే ఉంటుంది, లేదా ఇజ్రాయెల్కి సహాయం చేయాలి. కానీ అలా చేసే పరిస్థితులు కూడా మనకి లేవు. కాబట్టి రష్యా ఉక్రెయిన్ విషయంలో చూసుకున్నట్లయితే అమెరికా అలాగే యూరోప్ దేశాలు సహాయం చేయకుండానే ఉక్రెయిన్ ఇంతవరకు రాలేదు కదా. అదే విధంగా ఇరాన్ కూడా అంతే. ఇరాన్ కూడా యుద్ధంలో గట్టిగా ఆరితేరే ఉంది. అలాగే దానికి కూడా అనేక ఇస్లామిక్ దేశాలు కూడా సపోర్ట్ చేస్తాయి. ఏదేమైనా సరే యుద్ధం రాకుండా ఉండాలనే భారత్ కోరుకుంటుంది.